హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే సో రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధుపై అయితే కీలక ఆదేశాలు అయితే జారీ అయితే చేశారు. మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే 4 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. కాగా మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో 4 నుంచి 5 ఎకరాల వారు, 5 నుండి 10 ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది? తాజాగా రాష్ట్రంలో ఎన్నికల కూడా అమలు కావడంతో సో రైతు బంధుపై అయితే సో చాలామంది అయితే చాలా ఆరోపణలు అయితే చేస్తున్నారు. అసలు జమ అవుతుందా, జమ కావట్లేదా, అసలు ఇంకా జమ అయితే ఇంకా ఎంత టైం తీసుకుంటారు, సో జమ కావడానికి ఇంకా ఎంత టైం తీసుకుంటారు, అలాగే సో ఈ మధ్యకాలంలో ఎన్నికలు అయిపోయేలోపు సో రైతు బంధు అనేది పడుతుందా పడదా అనేది అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం అయితే ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకొని సో వాళ్ళకు కూడా తెలుస్తుంది రైతు బంధు వస్తుందా రాదా అని. సో ఇక టాపిక్లోకి వెళ్ళినట్లయితే సో రైతుబంధు స్కీమ్, రైతుబంధు డబ్బులపై అయితే బిగ్ అప్డేట్. సో తెలంగాణ రైతు బంధు ఇప్పటికీ దాని రాని రైతులకైతే ఇకపై వచ్చే అవకాశం కనిపించడం లేదు. సో ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో డబ్బులు వేస్తారా లేదా అన్న కన్ఫ్యూజన్ అయితే అందరిలోనూ నెలకొంది. సో తాజాగా చూసుకున్నట్లయితే ఇప్పటివరకు అయితే సో మన సో పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపిన ప్రకారం ఏంటంటే సో 93% వరకు అయితే సో రాష్ట్రంలో రైతులకైతే రైతు బంధు అయితే అందింది. కాగా మిగిలిపోయిన ఎవరైతే రైతులు ఉన్నారో ఆ 7% మంది అంటే 5 ఎకరాల లోపు ఉన్నవారు సో వాళ్ళకి ఎప్పుడు పడుతుంది, అసలు పడుతుందా పడదా, ఎన్నికలు అయిపోయిన తర్వాత పడుతుందా ఇప్పుడు పడుతుందా అని అయితే సమాచారం అయితే నేనైతే ఈ వీడియోలో ఇస్తాను. సో మీకైతే ఇంతవరకు రైతు బంధు అందిందా అందలే అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత ఉందో కామెంట్ చేయడం ద్వారా సో మీ జిల్లా రైతులకి మరియు మన తోటి సబ్స్క్రైబర్లకు కూడా తెలుస్తుంది సో ఏ జిల్లా వారికి ఎంతవరకు వచ్చిందని చూసుకోవచ్చు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రైతు బంధు అయితే సో అందజేస్తుంది. యాసంగి పంట కాలానికి సంబంధించిన సాయాన్ని అయితే డిసెంబర్ నుంచి రైతుల ఖాతాలో జమ చేస్తుంది. కానీ ఇప్పటికీ చాలామంది రైతుల ఖాతాలో అయితే డబ్బు అయితే పడలేదు. సో సార్వత్రిక ఎన్నికలు అయితే శనివారం షెడ్యూల్ అయితే వచ్చేసింది. సో దాంతో దేశవ్యాప్తంగా ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చింది. ఎన్నికలు కూడా అమల్లోకి రావడంతో రైతు బంధు పథకానికి అయితే బ్రేకులు పడినట్టే. సో మళ్ళీ ఎన్నికలు పూర్తయ్యే వరకు అయితే రైతు బంధు అయితే మంజూరు చేసే పరిస్థితి అయితే కనిపించడం లేదని అయితే తెలిపారు. సో సరిగ్గా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలోనూ ఇలానే జరిగిందని, సో అయితే రైతు బంధు కొత్తది కాదని ఆల్రెడీ ఉన్న పథకమే అని చెప్పడంతో ఈసీ అనుమతి ఇచ్చింది. కానీ ఎన్నికల ప్రచారంలో రైతు బంధు గురించి నేతలు మాట్లాడడంతో సో ఈసీ సీరియస్ అయింది. సో రైతు బంధు అయితే బ్రేకులు అయితే వేసింది. సో ఇప్పుడు కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. సో జూన్ 4న సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వస్తాయి. 6వ తేదీ నాటికైతే ఎన్నికల ప్రక్రియ అయితే పూర్తవుతుంది. ఆ తర్వాత అయితే కోడ్ ముస్తుంది. అప్పటి వరకు అయితే రైతు బంధు డబ్బులు అనేది పడే అవకాశం అయితే లేనట్లయితే సమాచారం. సో అంతేకాదు అప్పటికే వానాకాలం సీజన్ కూడా ప్రారంభమవుతుంది. సో జూన్ వానాకాలం పంట సాయం అందించాల్సి ఉండేది కాబట్టి, కానీ రైతు బంధుని అయితే రైతు భరోసా వచ్చే సీజన్ నుంచి ఆల్రెడీ కాంగ్రెస్ వాళ్ళు తెలిపిన ప్రకారం ఏంటంటే రైతు బంధు కాస్త రైతు భరోసాగా మార్చి సో ఎవరైతే 10,000 ఇస్తున్నారో సో ఎకరాకి 15,000 ఇచ్చేటట్లయితే ఆ సాయాన్ని అయితే మారుస్తా ఉన్న రేవంత్ రెడ్డి అయితే ప్రభుత్వం ఈ పథకంలో పెద్ద ఎత్తున కోతలు పెట్టుతున్నట్టు తెలుస్తుంది. సో 5 ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న రైతులకైతే IT పన్ను కట్టేవారు సాగులో లేని భూమికి రైతు బంధు ఇవ్వద్దని అయితే నిర్ణయించారు. సో వచ్చే సీజన్ నుంచి అయితే ఇదైతే అమల్లో అయితే కానుంది. సో ఎవరైతే సాగు చేయరో సో ఇంకా రాళ్ళు గుట్టలు రప్పలు అలాంటి వాటికి ఏ భూమికి కూడా సో రైతు బంధు అనేది అయితే నెక్స్ట్ సీజన్ నుంచి అయితే రాదని అయితే స్పష్టంగా అయితే తెలియజేశారు.
సో వీరందరి పేర్లను లబ్ధిదారుల నుంచి అయితే తొలగించిన తర్వాత సో మిగిలిన వారికి మాత్రమే రైతు భరోసా అయితే సాయాన్ని ఇవ్వాల్సి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే భావిస్తున్నారు. సో వారికి మాత్రమే ఎకరాకి ఏడాదికి 15,000 సాయం అయితే అందజేస్తారు. ఎవరైతే రైతులు ఉన్నారో వీళ్ళకి 15,000, రైతు కూలీలకు అయితేనేమో 12,000 అయితే వచ్చే సీజన్ అంటే జూన్ నుంచి అయితే ఇదైతే అమల్లో అయితే కానుంది. సో సార్వత్రిక ఎన్నికలు ముగిసాక జూన్ నుంచే రైతు భరోసా పథకాన్ని అయితే అమలు చేయాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో వానాకాలానికి 7,500, యాసంగి పంటకి 7,500, సో రెండు సీజన్లు కలిపి మొత్తం 15,000 ఎకరాకు పెట్టుబడి సాయం ఇస్తున్నారు. సో ఇంకా ఎవరైతే మనం చూసుకోవచ్చు, ఇంకా రైతు బంధు పంపిణీ డిసెంబర్ నుంచి అయితే జరుగుతుందని, ఇది ఇప్పటికీ ఇప్పుడు ఇవ్వడం లేదని, సో అందువల్ల రైతు బంధు ఏమీ ఆగిపోదని కాంగ్రెస్ నేతలు అయితే చెప్తున్నారు. సో రైతులకు యథావిధిగా ప్రభుత్వం డబ్బులు చెల్లిస్తుందని అయితే స్పష్టం అయితే చేస్తున్నారు. సో ఇంతవరకు అయితే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకైతే ఈ వీడియోలో వచ్చేసి అయితే పూర్తి సమాచారం అయితే అందింది అనుకుంటున్నాను. ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరైతే మన వీడియో కింద అయితే కామెంట్ చేయండి, నేనైతే మీ కామెంట్స్కి అయితే రిప్లై ఇస్తాను. So thank you for watching. జై హింద్.